హాయ్ ఫ్రెండ్, నమస్తే, బాగున్నారా? Welcome back మన యూట్యూబ్ ఛానల్ Kuwait Kurradu. Phone on చేసి చూస్తుంటే మొత్తం టాపిక్ అంతా కూడా యూట్యూబ్లో betting apps, betting apps, betting apps. కువైట్లో నేనుండే రూమ్లో కానివ్వండి, కారులో కానివ్వండి, ఎటువంటి టీవీలు కానీ, ఎటువంటి మానిటర్లు కానీ ఏమీ లేవు. నేను ఏదన్నా మన ఇండియా గురించి తెలుసుకోవాలన్నా, ప్రపంచం గురించి తెలుసుకోవాలన్నా, న్యూస్ ఈ లోకంలో ఏం జరుగుతుందో తెలుసుకోవాలన్నా కూడా ఈ మొబైల్ ఫోన్లోనే నేను అన్నీ కూడా తెలుసుకుంటూ ఉంటాను. దాదాపుగా ఒక 20 నుంచి 30 యూట్యూబ్ ఛానల్ చూస్తాను. సోషల్ మీడియాలో ఏమేమి జరుగుతున్నాయి ఏంటనేసి మనకి తెలియని విషయాలు ఏమైనా ఉంటే కనుక ఇక్కడ తెలుసుకుంటాను, ప్రపంచంలో ఏం జరుగుతుంది ఏంటనేసి. ఫోన్ ఆన్ చేస్తుంటే చాలు అన్ని బెట్టింగ్ యాప్స్ గురించే, మొత్తం అన్నిటిలో కూడా betting apps, betting apps. ఈ betting apps ప్రమోట్ చేసిన వాళ్ళందరినీ కూడా గవర్నమెంటు చట్టరీత్యా కేసులు బుక్ చేసి వాళ్ళకి పడే శిక్షలు ఏమున్నాయి, అసలు ఎందుకు ప్రమోట్ చేయవలసి వచ్చింది, దాని గురించి తెలిసి మీరు ప్రమోట్ చేశారా, రూల్స్ అండ్ రెగ్యులేషన్స్ ఏంటనేసి ఇప్పుడు అన్నీ కూడా క్వశ్చన్స్ అడిగి వాళ్ళ మీద కేసులు అనేవి పెడుతున్నారు. నా సొంత బైక్ అమ్ముకొని, నా ఓన్ బైక్ అమ్ముకొని కువైట్కి వచ్చి కష్టపడి పని చేసుకుంటున్నాను. హౌస్ డ్రైవర్ కింద పని చేస్తున్నాను. అదే ఆ డబ్బులు వీళ్ళు చెప్పినట్టు బెట్టింగ్ ఆడి నా అప్పులు తీరిపోతాయి కదా అనేసి ఆ బండి అమ్ముకున్న డబ్బులు బెట్టింగ్ ఆడి ఆ డబ్బులు కూడా పోగొట్టుకొని ఇంకా అప్పులు చేసి మళ్ళీ ఆ డబ్బులు తీసుకొచ్చుకుంటానికి మళ్ళీ ఇంకా అప్పులు చేసుకుని మళ్ళీ బెట్టింగ్ ఆడి ఇంకా అప్పులు పాలైపోయి చనిపోతే నా కుటుంబానికి ఎవరు దిక్కుంటారు? నేను కువైట్కి వచ్చే ముందు 6 నెలలు బట్టి మా ఇంట్లో టీవీ లేదు. ఆ టీవీ లేకపోతే ఇంకా ఈ మొబైల్లోనే యూట్యూబ్లోనే అన్నీ తెలుసుకునేవాడిని, మన ఇండియాలో ఏమేం జరుగుతున్నాయి, న్యూస్ ఏంటనేసి. పెద్ద పెద్ద యూట్యూబర్లు ఏం చెప్తున్నారా ఏంటనేసి 1 మిలియన్ 5 లక్షల మంది సబ్స్క్రైబర్లు ఉన్నటువంటి పెద్ద పెద్ద యూట్యూబర్లు ఏమేం చేస్తున్నారు, ఏమేం చెప్తున్నారు అనేసి ఆ యూట్యూబ్ ఛానల్కి వెళ్ళి చూస్తుంటే మంచిగా ముందు కంటెంట్ ఉంటుంది, మంచిగానే చెప్తారు. తర్వాత అవి ఒక 2-3 నిమిషాలు అయిన తర్వాత ఆ బెట్టింగ్ యాప్ గురించి చెప్పడం, ఆ బెట్టింగ్ యాప్ గురించి చెప్పిన తర్వాత అవి చూస్తున్నప్పుడు నేను కూడా కష్టాల్లో ఉన్నాను, నాకు ఎన్నో అప్పులు ఉన్నాయి, ఎన్నో ఇబ్బందుల్లో ఉన్నాను, ఆర్థిక పరిస్థితుల్లో ఉన్నాను ఆ టైంలోనే. అప్పుడు నేను బైక్ అమ్ముకుని కువైట్కి వచ్చి కారు డ్రైవర్ ఉద్యోగం చేసే కంటే ఆ బెట్టింగ్ యాప్ చూసి అందులో డబ్బులు పోగొట్టుకుని మళ్ళీ ఆ డబ్బులు తీసుకొచ్చుకుంటానికి మళ్ళీ ఇంకొక 1,00,000 రూపాయలు అప్పు చేసుకుని మళ్ళీ డబ్బులు పోగొట్టుకుని చనిపోతే ఎవరు రెస్పాన్స్? మా ఫ్యామిలీని ఎవరు చూసుకుంటారు? నా అప్పులు ఎవరు తీరుస్తారు? అదే కదా! నేను అటువంటి జోలికి వెళ్ళకుండా అవి ఆడితే ప్రమాదమని, ఏందిరా స్వామి, ఏంది పెద్ద పెద్ద యూట్యూబర్లు ఎందుకబ్బా ఇటువంటి పనికిమాలిన యాప్ల గురించి చెప్పి ఎంతోమంది సాధారణ వ్యక్తులు ప్రాణాలు తీసుకుంటున్నారు, ఉరేసుకుంటున్నారు ఆ బెట్టింగ్ యాప్లు ఆడి అనేసి అనుకునేవాడిని. కొన్ని కొన్ని యూట్యూబ్ ఛానల్ చూసి కొంచెం మైండ్ అనేది ఫ్రీ చేసుకుంటాను. ఇక్కడ ఎన్నో కష్టాలు ఉంటాయి. జాబు పరంగా అయితే చాలా ఇబ్బందులు పడతాను, చాలా కష్టాలు ఎదుర్కొంటాను. మళ్ళీ పడుకునే ముందు కానీ నాకు ఖాళీ సమయంలో ఎక్కువగా యూట్యూబే చూస్తాను నేను. ఎక్కువగా యూట్యూబ్ చూసే మన దేశంలో జరుగుతున్నటువంటి పరిస్థితులన్నీ కూడా తెలుసుకుంటాను. ఒక దేశం గురించి కానివ్వండి, ఒక వంట గురించి కానివ్వండి, ఒక కార్యక్రమం గురించి కానివ్వండి, అన్నీ కూడా అవి చూసి కొంచెం రిలీఫ్ అవుతూ ఉంటాను. మన దేశం గురించి కూడా మంచి మంచి విషయాలు తెలుసుకుంటూ ఉంటాను. ఆ టైంలో ఈ పెద్ద యూట్యూబర్లు ఏం చెప్తున్నారు ఏంటి అనేది చూస్తుంటే ఒక నిమిషం బాగానే ఉంటుంది. ఒక ప్రాంతం గురించి చెప్పినప్పుడు కానీ, ఒక వంట గురించి చెప్పినప్పుడు కానీ, వాళ్ళు చేసే యాక్టివిటీ గురించి చెప్పినప్పుడు కూడా ఒక నిమిషం పాటు బాగానే చెప్తారు. తర్వాత వస్తాయి ఈ బెట్టింగ్ యాప్ల గురించి అన్నీ చెప్తూ ఉంటారు. ఫ్లైట్ ఎగురుతుంది, అక్కడ ఆగుతుంది, అక్కడ బెట్టింగ్ పెట్టండి అని చెప్తారు. అవి చూసి నేను ఇక్కడ 30,000 సంపాదించుకుంటాను. ఫస్ట్ తారీఖు నుంచి 30వ తారీఖు దాకా గొడ్డు సాకిరీ చేస్తాను నేను ఇక్కడ కువైట్లో. అసలు వాళ్ళు చెప్పిన పని చెయ్యాలి. కొడతారు, తిడతారు, వాళ్ళ అసలు ఇంకేం చేస్తారో చెప్పలేం. అన్ని పరిస్థితుల్ని తట్టుకొని ఇక్కడ పని చేసుకుంటున్నాను. ఆ టైంలో నేను వీళ్ళు చెప్పిన బెట్టింగ్ యాప్ ఆడి దగ్గర దగ్గరగా నాకు 30,000 జీతం వస్తుంది. ఆ 30,000 జీతం వచ్చినప్పుడు అయ్యి బాబోయ్, ఈ నరకము, ఈ టార్చర్ నేను భరించలేను. ఈ 30,000 వచ్చింది కదా, ఈ 30,000ని వీళ్ళు చెప్పే బెట్టింగ్ యాప్లో పెట్టి మంచిగా డబ్బు గెలిచేసి నేను ఇండియాకి వెళ్ళిపోయి మంచిగా సెటిల్ అయిపోవాలని థాట్ వచ్చి, ఆలోచన వచ్చి నేను ఆ 30,000 వీళ్ళు చెప్పే పనికిమాలిన బెట్టింగ్ యాప్లో పెట్టాను అనుకోండి, వస్తాయి. ముందు ఆశ చూపిస్తారు, 1000 రూపాయలు పెడితే 2000 వస్తాయి, 2000 పెడితే 3000 వస్తాయి. అలాగలాగా ఆశ చూపించి తర్వాత 30,000 పెడితే 30,000 పోతాయి. మళ్ళీ 30,000 పోనీ కదా అనేసి పక్క డ్రైవర్ని ఎవరన్నా అప్పు అడుక్కుని మళ్ళీ 10,000, ఒక 30,000 40,000 నా జీతం ఎలాగో వస్తుంది కదా, వచ్చే నెల ఇచ్చేస్తాను రా బాబు అంటే 30,000 అంటే ఇయ్యి, ఒక 20,000 అంటే ఇయ్యి అనేసి మళ్ళీ ఆ డబ్బులు మళ్ళీ బెట్టింగ్ యాప్లో పెట్టడం, మళ్ళీ అవి పోవడం, మళ్ళీ ఇంటికాడ వాళ్ళకి అబద్ధాలు చెప్పడం, ఇంకా జీతం ఇవ్వలేదు, నా కారు యాక్సిడెంట్ అయింది, నేను అలాగే ఇలాగే అయింది, అందుకే ఫైన్లు పడినాయి అనేసి లేనిపోని అబద్ధాలు చెప్పి వాళ్ళకి డబ్బులు పంపకుండా ఉండడం. తీరా అన్నీ తెలిసిన తర్వాత నన్ను ఎక్కడ ఏమంటారో అనేసి నేను ఇక్కడే అయిపోయాను అనుకోండి.
నా ఫ్యామిలీకి ఎవరు దిక్కుంటారు? ఇదంతా కూడా ఇప్పుడు సోషల్ మీడియాలోనే కదా చూసేది. నేను కువైట్లో ఉంటున్నాను, నాలాంటి వాళ్ళు ఇంకెంతమంది ఉంటారు చూడండి. ఇప్పుడు పెద్ద యుద్ధం జరుగుతుంది బెట్టింగ్ యాప్ ప్రమోట్ చేసిన వాళ్ళ మీద. దానివల్ల చనిపోయిన వాళ్ళు ఎంతమంది ఉన్నారు ఏంటనేసి మొత్తం కూడా ఇప్పుడు స్టాండ్ తీసుకున్నారు. ఐపీఎస్ సజ్జనార్ సారు, తెలంగాణ స్టేట్కి సంబంధించినటువంటి ఐపీఎస్ సజ్జనార్ సారు, అదేవిధంగా కొంతమంది వ్యక్తులు స్టాండ్ తీసుకుని దీని గురించి గట్టిగా వాయిస్ రేజ్ చేస్తున్నారు. దానివల్ల నాలాంటోళ్ళు, అదేవిధంగా ఇంకా ఫ్యూచర్లో ఇటువంటి బెట్టింగ్ యాప్ బారిన పడకుండా ఉండకుండా చాలా వరకు కూడా ఈ బెట్టింగ్ యాప్కి దూరంగా ఉండాలని ఇప్పుడు అందరినీ కూడా ఈ బెట్టింగ్ యాప్ ప్రమోట్ చేసిన వాళ్ళందరినీ కూడా ఇప్పుడు జైలుకి శిక్ష అనుభవిస్తారు. పాపం కూలి పని చేసుకునే వాళ్ళు, కష్టపడి వర్క్ చేసుకునే వాళ్ళు, ఎంతో కింద స్థాయి నుంచి పై స్థాయికి వెళ్ళిన వ్యక్తులు కూడా ఈ బెట్టింగ్ యాప్లో బారిన పడి చనిపోయారు కొంతమంది. ఆ కుటుంబాలకి ఎవరు దిక్కు ఇప్పుడు? నిజంగా ఐపీఎస్ సజ్జనార్ సార్కి అయితే హ్యాట్స్ ఆఫ్ అండి. నాకెందుకులే, వాళ్ళు ఆడితే ఆడారు బెట్టింగ్ యాప్లో, వాళ్ళు ప్రమోట్ చేసుకుంటూ చేసుకున్నారు, వాళ్ళే కదా చనిపోతున్నారు, వాళ్ళ జీవితాలే కదా నాశనం అయిపోతున్నాయి అనేసి అని అనుకోకుండా సామాజిక సేవ చేయడానికి ముందుకొచ్చి అటువంటి బారిన పడకూడదు, ఎవరు కూడా చెడిపోకూడదు. ఈ బెట్టింగ్ యాప్ వల్ల కొంతమంది చనిపోతున్నారు, వాళ్ళ కుటుంబాలు అనాథలు అయిపోతున్నాయి అనేసి సజ్జనార్ సార్ గారు స్టాండ్ తీసుకుని ఈ యొక్క బెట్టింగ్ యాప్ని అరికడితే మంచిగా ఫ్యామిలీలు అనేవి వీటిని బారిన పడకుండా వాళ్ళ కుటుంబాలు బాగుంటాయి, వాళ్ళందరూ కూడా బాగుంటారు అనేసి ఈరోజు స్టాండ్ తీసుకుని ఈ యొక్క బెట్టింగ్ యాప్ నిర్మూలించాలని పెద్ద ఎత్తున దీని గురించి వ్యతిరేకత తీసుకొచ్చారు. హ్యాట్స్ ఆఫ్ సార్, చాలా చాలా హ్యాపీగా ఉంది. ఇటువంటి బెట్టింగ్ యాప్ల జోలికి వెళ్ళొద్దు, మీరు చెప్పొద్దు, డబ్బు కాసుపడి వేరే వాళ్ళని ఆడమని చెప్పొద్దు. ఇది ఫ్రెండ్, మొత్తానికైతే బెట్టింగ్ యాప్ల గురించి పెద్ద యుద్ధమే జరుగుతుంది. ఇప్పుడు నేను చిన్న యూట్యూబర్ ఉన్నాను, అదృష్టం ఉంటే పెద్ద యూట్యూబర్ అవ్వచ్చు. ఒక 1 lakh సబ్స్క్రైబర్లు వచ్చినా, 1 మిలియన్ సబ్స్క్రైబర్లు వచ్చినా కూడా నేను ఇటువంటి బెట్టింగ్ యాప్ల గురించి ప్రమోట్ చేయను. మీరు కూడా ఆడొద్దు. ఆడేవాళ్ళు ఎవరన్నా ఉంటే కనుక ఇప్పుడే బంద్ చేసుకుని శుభ్రంగా కష్టపడి కూలి పను నాలుగు పను చేసుకుని హ్యాపీగా ఉండండి మీ పేరెంట్స్తో, మీ బంధువులతో, అందరితోనూ కూడాను. నెక్స్ట్ వీక్ IPL start అవుతుంది. అసలు ఒక రేంజ్లో జరుగుతుంది betting.
దాంట్లో చదువుకున్న వాళ్ళు, చిన్న చిన్న ఉద్యోగాలు చేసుకునే వాళ్ళు, పెద్ద పెద్ద ఉద్యోగాలు చేసుకునే వాళ్ళు, కష్టపడి పని చేసుకునే వాళ్ళు అందరూ కూడా కొంతమంది దాంట్లో బెట్టింగ్ ఆడే అవకాశాలు ఉంటాయి, పాడైపోయే అవకాశాలు ఉంటాయి, డబ్బు పోగొట్టుకుని అందులో కూడా కొంతమంది చనిపోయే అవకాశాలు ఉంటాయి. నిజంగా ఈ రోజున పెద్ద యుద్ధమే జరుగుతుంది. దీని గురించి చాలా వరకు కూడా ఐపీఎల్లో బెట్టింగ్ ఆడకుండా ఉంటారు. ఆ బెట్టింగ్ యాప్ ప్రమోట్ చేయకుండా కూడా ఉండడానికి ఆస్కారం ఉంది. నేను ఒకటే నమ్ముతాను ఫ్రెండ్, కష్టపడి సంపాదించిందే మన దగ్గర ఉంటుంది, మన చేతిలో ఉంటుంది, మనం హ్యాపీగా ఉంటాం. దొడ్డుదారిన పక్కదారిన వచ్చిన డబ్బు మన చేతిలో ఉండదు, అది ఎలాగైనా పోతుంది. పోగా ఇదిగోండి ఇప్పుడు వెళ్తున్నారు కదా చెప్పుకూడు తినటానికి, పనికి మాలిన దారిలో నుంచి సంపాదించిన డబ్బు పోతుంది, పైగా చెప్పు కూడా వస్తుంది. అందుకనేసే ఈ పనికి మాలిన బెట్టింగ్ యాప్ల గురించి చెప్పకుండా సోషల్ మీడియాలో ఉన్నటువంటి వ్యక్తులందరూ కూడా నాతో సహా ఎవరైనా కూడా మీకు ఎంత డబ్బు ఇస్తాము, అంత డబ్బు ఇస్తాము, అన్ని లక్షలు ఇచ్చేస్తాము, దీని గురించి చెప్పండి అన్నప్పుడు మీరు అది నిజమైందా కాదా, దానికి లైసెన్స్ ఉందా లేదా, దాని గురించి చెప్పొచ్చా చెప్పకూడదా అని ఒక లాయర్ని పెట్టుకోండి. అడిగి మరి తెలుసుకుని ఈ యొక్క మీరు ఏదైతే ప్రమోట్ చేయాలనుకున్నారో దాని గురించి ప్రమోట్ చేయండి. ఇప్పుడు ఈ షర్ట్ ఉందండి, ఈ షర్ట్ గురించి చెప్తే ఎవరు ఏమనరు, చూస్తారు కదా జనాలు, దీనివల్ల ఏమీ నష్టం జరగదు. ఇదిగోండి ఈ టీషర్ట్ బాగుంది, టీషర్ట్ కొనుక్కోండి అంటే అందులో తప్పేముంది? ఈ బెట్టింగ్ యాప్ ఆడండి, ఈ బెట్టింగ్ యాప్లో మీరు డబ్బులు పోగొట్టుకోండి అంటే చూడండి ఎలాగుందో, ఎంత తేడా ఉందో. అది మీరు ఏదైనా ప్రమోట్ చేయాలనుకున్నప్పుడు ప్రమోట్ చేసేటప్పుడు లాయర్ని మీట్ అయ్యి దాని గురించి అన్నీ కూడా తెలుసుకుని అప్పుడు ప్రమోట్ చేసుకుంటే ఎటువంటి ప్రాబ్లం ఉండదు. చెప్పారు కదండి బాబు, నరేంద్ర మోడీ గారే చెప్పారు, పెద్ద పెద్ద ఎమ్మెల్యేలు మంత్రులు అందరూ కూడా చెప్తున్నారు, సీఎంలు అందరూ కూడా చెప్తున్నారు, ఈ యొక్క బెట్టింగ్ యాప్లో ప్రమోట్ చేయొద్దు, ఇది చట్టరీత్యా నేరం, మన ఇండియాలోనే అసలు దీనికి లైసెన్స్ లేదు, ఇవన్నీ కూడా క్యాన్సిల్ అన్నీ కూడా చెప్తున్నారు. అయినా కూడా వీళ్ళు ఏం చేస్తారంటే యూట్యూబ్లో ఉన్న వాళ్ళు, పెద్ద పెద్ద యూట్యూబర్లు, ఇన్ఫ్లుయెన్సర్లు అందరూ కూడాను యూట్యూబ్లో ఉన్న వాళ్ళందరినీ వేరే వేరే వెబ్సైట్లు తీసుకెళ్ళిపోయి ఆ లింక్ నొక్కండి, ఈ లింక్ నొక్కండి అనేసి అందులో ఆడుతున్నారు. ఇందులో ఆడతాకి అవకాశం ఉండదు కాబట్టి అందులో ఆడిచ్చి అలాగా నాశనం చేస్తున్నారు. చాలా వరకు మీరు చెప్పడం వల్ల కొంతమంది ప్రాణాలు పోయినాయి. ఆ ప్రాణాలు తిరిగి తీసుకొస్తారా?
కక్కుర్తిపడి డబ్బు కోసం, ఎదవ డబ్బు కోసం కక్కుర్తిపడి ఉన్న లైఫ్ని, మీ లైఫ్ కూడా పాడైపోతుంది ఇప్పుడు ఫ్యూచరు. యూట్యూబ్లో పై స్థాయికి రావాలంటే ఎంత కష్టపడుతున్నారో, ఎంత కష్టపడ్డారో తెలుసా మీకు? ఇప్పుడు ఆ కష్టమంతా కూడా వృధాయే కదా. వీళ్ళు ఏం చెప్తున్నారని చూస్తుంటే వెళ్తుంటే ఉన్నారు చాలా వరకు, నేను చూసే వ్యక్తుల్లోనే ఉన్నారు. అయ్యి బాబా, వీడియోలు చూస్తుంటే మంచిగానే ఉంటుంది కంటెంట్, 2-3 నిమిషాలు బాగానే వెళ్తుంది, అప్పుడు వస్తాడు. హాయ్ ఫ్రెండ్స్, మీకు ఇదిగోండి ఈ యాప్ గురించి చెప్తాను, ఈ లింక్ ఓపెన్ చేయండి, నా పేరు చెప్తే మళ్ళీ మీకు ఏంటది ఆఫరు, నా పేరు చెప్తే ఇదిగోండి మీకు ఎంత వచ్చేస్తుంది అంత వచ్చేస్తుంది, అందులో నొక్కండి లింక్ అనేది చెప్పడం. ఏముందరా నాయన అనేసి పెద్ద పెద్ద యూట్యూబర్లోకి వెళ్ళి చూస్తుంటే వీళ్ళు చేసే బ్రోకర్ పని ఇది. అలా డబ్బులు సంపాదించడం, పెద్ద పెద్ద కార్లు కొనేయడం, బైకులు కొనేయడం, పెద్ద పెద్ద ఫోన్లు కొనేయడం, డ్రోన్లు కొనేయడం, పెద్ద పెద్ద బిల్డింగ్లు కట్టేయడం ఆ డబ్బుతో అనమాట. చూస్తుంది సమాజము, చూస్తూ ఉంటుంది, వదలదు. అరే ఇప్పుడు బాగుంది కదా అనేసి అనుకుంటే ఇదిగోండి అందరూ కూడా పెద్ద పెద్ద సినిమా యాక్టర్లు అందరూ కూడా లైన్ కడుతున్నారు ఇప్పుడు పోలీస్ స్టేషన్కి. ఓర్ని ఏంద్రా నాయన ఇప్పుడు వాళ్ళ చరిత్ర చూస్తుంటే ఇది ఓరు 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 ఓరే, ఈ కకృతి పడి డబ్బు కోసం మంచి జీవితం నాశనం చేసుకున్నారు కదా అనేసి ఇప్పుడు అనిపిస్తుంది. ఇదే ఫ్రెండ్, ఎవరు కూడా ఇప్పుడున్న రోజులన్నీ కూడా ఈ బెట్టింగ్ యాప్ గురించే పెద్ద యుద్ధం జరుగుతుంది కాబట్టి దానికి మనందరం కూడా సపోర్ట్ చేద్దాం. ఏ యూట్యూబర్ అయినా, చిన్న యూట్యూబర్ అయినా, పెద్ద యూట్యూబర్ అయినా, పెద్ద సోషల్ మీడియా ఎవరైనా కూడా ఎటువంటి బెట్టింగ్ యాప్ల గురించి ప్రమోట్ చేయొద్దు, అమాయకుల ప్రాణాలు బలి తీసుకోవద్దు. మరో స్పెషల్ వ్లాగ్తో మళ్ళీ మీ ముందుకు వస్తాను. ఎలా బాయ్. ఇట్లు మీ Kuwait Kurradu, కువైట్ దేశం నుంచి. జై హింద్.